విప్లవం పుట్టి దాదాపు నూట నలభై సంవత్సరాల విధి విధానంలో భాగంగా ప్రపంచవ్యాప్తంగా ఎంతోమంది విప్లవకారులు మన విధానాన్ని, మనం చేయి చేసే కష్టాన్ని, చెమటోడ్చి చిందించిన రక్తాన్ని ఎన్నో విధాలుగా శ్రామిక, కార్మిక, కర్షక ప్రపంచానికి మనం కూడా అమితంగా పని చేయలేకపో పోవడం, మితంగా పని చేయడం, దానికి తగ్గట్టుగా కూలి తీసుకోవడం, డబ్బులు తీసుకోవడం అనే వాస్తవ రూపాన్ని ఎంతో శాయశక్తుల పోరాటాలు చేసి చికాగో దేశంలో ఒక విప్లవాన్ని తీసుకుని వచ్చి అక్కడ పోలీసుల తూటాలకు బలైపోయిన ఎంతోమంది విప్లవకారుల విధి విధానంలో భాగంగానే నేటి మేడే విధి విధానాన్ని జరుపుకుంటూ ప్రపంచవ్యాప్తంగా ఈరోజు ఈ రోజుకు ఒక ప్రత్యేకతను ఏర్పాటు చేసుకొని శ్రామిక, కార్మిక, కర్షక జీవితాలలో వెలుగును నింపిన రోజుగా వారి కాయకష్టానికి ఫలితంగా తమ తమ జీవన విధానాలను రూపు మార్చుకుంటూ ముందుకెళ్ళాలనే ఒక ఆశాభావంతో మహోన్నత వ్యక్తులు పోరాటాల పటిమ ఈరోజు మేడేగా రూపుదిద్దుకోవడం అనేది చాలా సంతోషకరమైన విషయం. కాబట్టి అందరికీ కూడా మేడే శుభ సందర్భంగా ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం Mahajana Rashtra Samithi నాయకత్వంలో, ఆధ్వర్యంలో. జై మహాజన.